ఫ్రెండ్, ఈరోజు స్పెషల్ ఏంటంటే Green Egg కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. నేనైతే ఆనియన్స్ వచ్చేసి పావు కిలో తీసుకున్నాను అనమాట. ఎగ్స్ వచ్చేసి ఫైవ్ అనమాట. ఇంకేంటంటే మనం కారం వేసుకోమన్నమాట, పచ్చిమిర్చి పేస్ట్ అనమాట, ఒక టమాటా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. అయితే స్టవ్ వెలిగించేసుకుంటున్నా, గిన్నె పెట్టేసుకున్నా, వేడెక్కాలండి. గిన్నె వేడెక్కింది కదా, మనం ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ఇలా స్పెషల్ స్పెషల్గా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాలి. వేడెక్కే లోపల పచ్చిమిర్చి అండి, మనం ఒక ఏ పది ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకోవాలన్నమాట. కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. లవంగం అండి, యాలక్కాయ అండి, ఒక రెండు చిన్న ముక్కలు, దాల్చిన చెక్క అనమాట, ఒక రెండు లవంగాలు, ఒక నాలుగైదు జీడిపప్పులు అనమాట. ఇక్కడ గల్లుప్పు అనమాట. గల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సరిపడా వేసేసుకోండి, ఇక మనం కూరలో మళ్ళీ వేసి వేసుకోవాల్సిన అవసరం లేదు. గల్లుప్పు సరిపడా వేసేసుకో. ఆయిల్ వేడెక్కింది కదండి, జీలకర్ర వేసేసుకో. ఆనియన్స్ ఆనియన్స్ ఏంటంటే కొంచెం పెద్ద పెద్దగానే కోసుకోవాలి, అట్లయితేనే మనం కూర మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. మంచిగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్. ఇలానే కోసుకోవాలి మనం ఆనియన్స్ అనమాట. ఇలా కోసుకుంటేనే కర్రీ అనేది మంచిగా Green Egg కర్రీ అనేది టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసేసుకుందాం. నువ్వులండి కొన్ని. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొని పేస్ట్ కచ్చా పచ్చా పట్టుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిగడ్డ మంచిగా మగ్గుతుంది. ఇందులో మనం కరివేపాకు వేసేసుకుందాం. మరీ మగ్గించుకోవద్దు ఉల్లిగడ్డ, ఎందుకంటే గ్రీ Green Egg కర్రీకి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. కొంచెం మగ్గితే చాలు ఉల్లిగడ్డ. కరివేపాకు వేసేసుకుందాం.
చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది కర్రీ. ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా అన్నమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కచ్చా పచ్చా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఉల్లిగడ్డ కొంచెం మగ్గింది కదండి, పసుపు వేసుకుందాం కొంచెం. పేస్ట్ మిక్సీ పట్టేసుకున్నాం. పచ్చిమిర్చి, నువ్వులు, జీడిపప్పు, దాల్చిన చెక్క, లవంగం, ఒక యాలకులు అనమాట. పేస్ట్ని మనం ఇప్పుడు కచ్చా పచ్చా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టుకోవద్దు. కొంచెం వాటర్ పోసేసుకుని ఇప్పుడు ఈ పేస్ట్ మనం ఇందులో పోసేద్దాం. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగాలన్నమాట. పచ్చి వాసన పోవాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు ఆయిల్ తేలాలండి. మనం మూత పెట్టేసుకుందాం. చూసారా, మంచిగా మగ్గిపోయింది. మంచిగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాం కదా, ఫైవ్ ఎగ్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ వేసేసుకుందాం అన్నమాట.
సిమ్లో పెట్టుకోవాలండి, మాడిపోతుంది. మనం ఒక ఫైవ్ మినిట్స్ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. చూసారుగా, ఇప్పుడు ఇవన్నిటిని మనం తిప్పేసుకుందాం. చిన్నగా కలిపేసుకోవాలండి. చూసారండి, ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. మరి కుళ్ళులు కుళ్ళులు అనేది చేసుకోవద్దు, ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూద్దామండి. చూసారుగా, మంచిగా కర్రీ అనేది ఇలా ఇలా కలుపుకోవాలి. Green egg curry ఘాటు వస్తుందండి, పచ్చిమిర్చి పేస్ట్ కదా మనం వేసుకుంది. కొంచెం మగ్గాలన్నమాట కర్రీ అనేది. ఇందులో మనం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసుకుంటేనే కొంచెం గరం మసాలా అనేది Green Egg కర్రీకి పడుతుంది అన్నమాట. కలిపేసుకుందాం మనం ఇప్పుడు. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూద్దామండి. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయింది. మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, సర్వ్ చేసుకుందాం. Tasty tasty green egg curry ready అయిపోయిందండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.